నాయకుడు మన నితిన్ గడ్కరీ గారు. దాని తాలూకా ఫలితం దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం కూడా పొందింది. కానీ మన దురదృష్టం, సరైన నాయకత్వం ఇక్కడ పెట్టుకోలేక విధ్వంసకరమైనటువంటి పరిపాలన, ఒక నీచ సంస్కృతి కలిగినటువంటి ఒక రాజకీయ శక్తులు ఇక్కడ ఉండడం వల్ల రాష్ట్రంలో మాత్రం ఏ మాత్రం మనం అభివృద్ధి చేసుకోలేకపోయాం. కానీ ఇప్పటికైనా ఒక శక్తిగా ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ ప్రతి ఒక్క విషయం మీద కూడా దృష్టి పెట్టి కేంద్ర ప్రభుత్వం తాలూకా సంపూర్ణ సహకారంతో ప్రతి ఒక్క ప్రాజెక్టును కూడా ముందుకు నడిపించే స్థాయిలో నడిపిస్తున్నాం. ఒకప్పుడు పోలవరం జరుగుతుందా లేదా అన్నటువంటి అనుమానం ఉండేది. అటువంటి పోలవరంకి కూడా కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారంతో పన్నెండు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినటువంటి ఘనత మన డబుల్ ఇంజిన్ సర్కార్కి దక్కిందని తెలియజేస్తున్నాను. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఎంతో మంది పోరాటం చేసి ప్రాణత్యాగం చేసినటువంటి రోజులున్నాయి. అటువంటిది ఆ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తాలూకా భవిష్యత్తు అగమ్యగోచరంగా మారితే దానికి సుమారు పదకొండు వేల కోట్ల రూపాయలు మళ్ళీ తీసుకొని వచ్చి విశాఖ ఉక్కుని మరింత బలంగా ముందుకు నడిపించే స్థాయికి ఈరోజు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని కూడా తెలియజేస్తున్నాను. రైల్వే జోన్ కావచ్చు, ఇక్కడ ఈ ప్రాంత పరిసరాల్లో ఉన్నటువంటి రైతులు దేశంలో కాదు ప్రపంచంలోనే ఏ ఒక్కరు కూడా అంత పెద్ద సుదీర్ఘమైనటువంటి పోరాటం చేయలేదు. మా అమరావతిలో ఉన్నటువంటి రైతులు, ఇక్కడ కుటుంబ సభ్యులందరూ కూడా చేశారు. మరొక్కసారి మీకు సెల్యూట్ చేస్తున్నాను. అంత విధ్వంసకరమైనటువంటి పరిపాలనలో కూడా మహిళల్ని కించపరుస్తూ, రైతుల్ని అవమానిస్తూ ఎన్ని చేసినా సరే అమరావతిని రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక చిహ్నంగా మేము కాపాడుకుంటామంటూ మీరందరూ కూడా ముందుకు వచ్చి అమరావతిని కాపాడితే, అదే అమరావతికి మొన్ననే ప్రధానమంత్రి గారు వచ్చి యాభై వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టులతో ఈరోజు ముందుకు నడిపిస్తున్నామనంటే ఈ కూటమి ప్రభుత్వం తాలూకా చిత్తశుద్ధి, ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తాలూకా సమగ్ర ఆలోచన ఏ రకంగా నడుస్తుందో ప్రజలందరూ కూడా గమనించాలని కూడా తెలియజేస్తున్నాను. ప్రజలు ముఖ్యంగా గమనించాల్సినటువంటిది, ఆ రోజు చేయలేంది ఈ రోజు ఎందుకు చేస్తున్నాం? నాయకత్వంలో వచ్చినటువంటి మార్పు. మనకున్నటువంటి నాయకత్వం ప్రజల కోసం ఆలోచించే నాయకత్వం, రాష్ట్రం కోసం రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించే నాయకత్వం, రేపు రాబోయే తరం గురించి ఆలోచించే నాయకత్వం. అందుకనే ఒక పక్కన మీరు చూస్తున్నటువంటి నాయకుడు ఈరోజు బండి తీస్తే మామిడికాయలు దొరికితే మామిడికాయలు తొక్కుకుంటూ వెళ్తున్నాడు, మామిడికాయలు దొరకకపోతే తలకాయలు దొరికితే తలకాయలు తొక్కుకుంటూ వెళ్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును తొక్కుకుంటూ వెళ్తున్నాడు. ఎక్కడ మంచి పని జరుగుతుందనంటే ఆ మంచి పని ఎలా జరగకుండా చేయాలని ఆలోచిస్తున్నాడు. మరొక పక్కన మనకున్నటువంటి నాయకత్వం అందరినీ కూడా కలుపుకొని తీసుకొని వెళ్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా ప్రపంచంలో ఏ మూల ఉన్నా సరే అందరికీ కూడా మన ప్రభుత్వం సహకరిస్తూ ముందుకు నడిపించాలని ఒక గొప్ప ఆలోచనతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం నిరంతరం కూడా కొనసాగాలి. మనకు జరుగుతున్నటువంటి తప్పులు ఏంటంటే చెట్టు చెట్టును మనం నాటి నీళ్లు పోసి తీరా కాయలు కోసుకునే టైంకి ఒక కసాయి వాడిని పెట్టి ఆ కాయలే కాకుండా చెట్టును కూడా నరికే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చి ఎందుకు మనం బాగుపడట్లేదని తిరిగి మనకే ప్రశ్న అడుగుకుంటే అది ఎంతవరకు న్యాయమో రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి. ఇంత గొప్ప నాయకత్వం దేవుడిచ్చిన వరం, ఇంత గొప్ప ప్రభుత్వం దేవుడు ఇచ్చినటువంటి ఒక అవకాశం, ఆ అవకాశాన్ని పూర్తి శాతం మనం సద్వినియోగం చేసుకొని దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి ప్రాంతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి మన తెలుగు ప్రజలు, రాష్ట్ర ప్రజలు అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు రావాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ గడ్కరీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా అందరూ కూడా గతంలో మరి గుంతలతో ఉన్నటువంటి రోడ్ల వల్ల ఇబ్బంది పడ్డారు. కేవలం ఇబ్బంది అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్ళడానికే కాదు, ఒక రోడ్డు బాగుంటేనే ఒక విద్యార్థి స్కూల్కి చక్కగా వెళ్ళగలడు, రోడ్డు బాగుంటే వ్యాపారస్తుడు చక్కగా వ్యాపారం చేసుకోగలడు, రోడ్డు బాగుంటే ఒక అంబులెన్స్లో ఉండేటటువంటి వ్యక్తి కూడా హాస్పిటల్కి సరైన సమయానికి వెళ్ళగలడు. ఒక రోడ్డు బాగుంటేనే ప్రజల తాలూకా మొరాల్ కూడా బాగుండే పరిస్థితి ఉంటుంది. అది ఐదు సంవత్సరాలు దెబ్బతిన్న తర్వాత యుద్ధ ప్రాతిపదికన ఈ రోడ్డు ప్రాజెక్ట్స్ అన్ని కూడా మన రాష్ట్రంలో మనం తీసుకొని ఇప్పుడే రివ్యూ మీటింగ్ కూడా పెడితే ఇరవై ఎనిమిది ప్రాజెక్టులు, ఇరవై ఎనిమిది ప్రాజెక్టులకి తాలూకా ఖర్చు ఎనభై మూడు వేల కోట్లు. ఆ ఇరవై ఎనిమిది ప్రాజెక్టులు కూడా ముఖ్యమంత్రి గారు గడ్కరీ గారి దృష్టిలో పెడితే ఏ ఒక్క ప్రాజెక్టుకి కూడా నో అనకుండా ఏ రకంగా అది పూర్తి చేయాలో మంచి సలహాలతో ముందుకు వచ్చేటటువంటి వ్యక్తి గడ్కరీ గారు. ఆ రకమైనటువంటి పాజిటివ్ అప్రోచ్తో వచ్చినందుకు ప్రత్యేకంగా నేను ఆయనకు కూడా ఈ రాష్ట్రం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా తెలుసు, పీ ఫోర్ ప్రోగ్రామ్ని మన chandrababu naidu గారు ఒక ఇన్స్పిరేషనల్ ప్రోగ్రామ్గా తయారు చేశారు. Public private people partnership P four program ఎలాగుందో అలాగే పీ ఫోర్ మినిస్టర్ మన గడ్కరీ గారు. పీ ఫోర్ అనంటే పాజిటివ్ మినిస్టర్, ప్రోయాక్టివ్ మినిస్టర్, అలాగే మనకందరికీ కూడా ప్రాక్టికల్ అప్రోచ్తో నడిచే మినిస్టర్. పాజిటివ్, ప్రోయాక్టివ్, ప్రాక్టికాలిటీతో పాటు నాలుగో పి పీస్ఫుల్ మినిస్టర్. ఎప్పుడు కూడా ఆయన ఎవరి మీద అరిచేది ఉండదు, ఎవరి మీద ఆగ్రహం అయ్యేది ఉండదు. కేవలం వాళ్ళ పార్టీ అనో లేకపోతే వాళ్ళకి చెందినటువంటి నాయకులనే కాదు, ప్రతిపక్షం వాడు వచ్చినా సరే వాడిని గౌరవించుకొని ఆ విషయం ఏంటో తెలిసి ఆ విషయం నేను ఎలా పరిగ పరిష్కరించగలనని ఆలోచించేటటువంటి మంత్రి మన నితిన్ గడ్కరీ గారు అనేది మరొక్కసారి గర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. गडकरी जी, मैं दो हज़ार चौदह में एमपी बना था, बहुत ही कम उम्र में मैं बन गया था हमारे chandrababu naidu जी के आशीर्वाद से। और दस साल में मैं काफ़ी बार कई मंत्रियों के पास गया, बट ऐसा कहीं पे भी एनर्जी, इतना पॉजिटिव एनर्जी कोई भी मंत्री के पास मुझे नहीं मिला। जब मैं आपके पास आता था तो ऐसा लगता था कि कहीं ऐसे मंदिर के पास ही आ गया हूं। सब लोग आते थे अपने अपने मांगे रख के और सब वापस जब जाते थे, जैसे कोई वेंकन्ना मंदिर के पास जाए और खुशी से जाते हैं, उसी तरह आपके पास आके वो सब जाते थे। और दस साल में ये देखता रहा।
और जब मुझे मंत्री बनने का एक अवसर मिला, फिर भी हमारे ब्लेसिंग्स हमारे chandrababu naidu जी के, तो मेरे को एमपी के सारे चीजें मेरे को पता थे, पर मंत्री का कुछ पता नहीं था। और मंत्री बनने के बाद एक तो सिविल एविएशन मिला, और मेरा दस साल का एमपी का टाइम में ऐसा गुजरा कि मैं कभी सिविल एविएशन मिनिस्टर के पास ही नहीं गया। तो मुझे पता नहीं होता था कि डिपार्टमेंट में भी कैसा होगा, डिपार्टमेंट कैसे चलाएंगे और क्या चीजें होंगे। और शुरू के दिन से ही ऐसा होता था कि सारे देश के जितने भी एमपीस रहते थे, क्योंकि जिस तरह से एविएशन में भी विस्तार हुआ, जिस तरह से बढ़ोतरी हमें देखने को मिला देश में भी, तो उसी तरह लोग जब मेरे पास आते थे तो मैं काफी कंफ्यूज रहता था कि कैसे संभालें। तब मैंने एक सोच में एक साथ मैं आगे चला कि जिस तरह हमने देखा कि गडकरी जी वो मंत्रालय चलाते हैं, जिस तरह लोगों को खुश रखते हैं, एमपीओ के सारे चीजों को वो ध्यान में रखते हुए काम करते हैं, उनको इंस्पिरेशन लेके हम काम करेंगे। और मैं कह सकता हूं सर गर्व के साथ, पिछले एक साल में आपको ही इंस्पिरेशन लेके मैंने काम किया है। और मुझे कई बार मेरे को सुनने को मिला है कि सर आप गडकरी जी जैसे काम कर रहे हैं, तो वो मेरे लिए बहुत सौभाग्य की बात है। और उसी तरह आगे चलते हुए भी आपको आपके मार्गदर्शन में, क्योंकि लॉजिस्टिक्स लॉजिस्टिक्स విషయంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక హబ్గా తయారు చేయాలని chandrababu naidu గారి తాలూకు ఆలోచన. లాజిస్టిక్స్లో రోడ్స్ కానీ, రైల్వేస్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, పోర్ట్స్ కానీ, అందులో ఎయిర్పోర్ట్స్ తాలూకా విస్తరణ కూడా ఈరోజు రాష్ట్రంలో దేశంలో అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమంగా నరేంద్ర మోదీ గారు ముందుకు నడిపిస్తున్నారు. గత పది సంవత్సరాల్లో భారతదేశంలో ఏవియేషన్ చూసినటువంటి గ్రోత్ ఏ దేశంలో ఎక్కడ కూడా చూడలేదు. భారతదేశంలో డెబ్బై నాలుగు ఎయిర్పోర్ట్లు రెండు వేల పద్నాలుగులో ఉంటే ఈ రోజుకి నూట అరవై రెండు ఎయిర్పోర్ట్లు అయ్యాయి. నేను మంత్రి అయినటువంటి సంవత్సర కాలంలోనే ఎనిమిది కొత్త ఎయిర్పోర్ట్లు మనం లాంచ్ చేశాం. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఎంతమంది ప్రయాణికులు ఉండేవారో దానికి రెండింతలు ప్రయాణికులు ఈ రోజు మన భారతదేశంలో తిరుగుతూ ఉన్నారు. అలాగే మనం చూసుకుంటే ఎయిర్ క్రాఫ్ట్ల తాలూకా సంఖ్య కూడా ఈరోజు డబుల్ అయ్యింది. ఆ విజన్తోనే ఈరోజు chandrababu naidu గారు ఒక లాజిస్టిక్స్ హబ్లో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎయిర్పోర్ట్లు కూడా మనం పెంచాలి, రోడ్డు నెట్వర్క్ విస్తృత చేయాలి, మనకి ఏదైతే తీర ప్రాంతం ఉందో అందులో ఉన్నటువంటి పోర్టులను కూడా మనం సద్వినియోగం చేసుకొని గేట్వే ఆఫ్ ఇండియా లాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనం తయారు చేయాలని ఒక మంచి ప్రణాళికాబద్ధంగా ఆయన అడుగులు ముందుకు వేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రజలకి మరొక్కసారి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను, విధ్వంసం చేయడం, చెట్టులు నరకడం, తలకాయల మీద కార్లు నడిపించేయడం, ఇవన్నీ కూడా చాలా సునాయాసంగా చేసేటటువంటి పనులు. కష్టపడ్డం, చెమటోడ్చడం, ప్రతిరోజు కూడా ప్రజల కోసం అహర్నిశలు కష్టపడ్డం, ఎంత వయసు వచ్చినా సరే ఉత్తేజంగా ఉల్లాసంగా ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కూడా కృషి చేయడం, అది ఒక మహానాయకుడు ఉండాల్సినటువంటి లక్షణం. అది మన chandrababu naidu గారికి ఉంది. అటువంటి నాయకుడిని మనమందరం కూడా ఒక అదృష్టంగా మనం తీసుకొని ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన తెలుగు జాతి ఎప్పుడు కూడా నంబర్ వన్గా ఉండడానికి ప్రజలు నిత్య సహకారం, నిత్య ఆశీర్వాదం అందించాలని మళ్ళీ మళ్ళీ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఈ ప్రాంతంలో అటెండ్ అవుతున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది.